ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. కరోనాకర్ సుగుణ. ఈ కరోనాకర్కి BIBLE గురించి ఏమీ తెలీదు, BIBLE ఏముందో ఏమి లేదో కూడా తెలియదని ఈ యొక్క వీడియోలో నిరూపణ అవుతుంది చూడండి. BIBLE రత్న BIBLE రత్న అని చెప్పుకు తిరుగుతాడు, కానీ ఈయనకి ఏమీ తెలియదని మరొకసారి నిరూపణ అయిందనమాట. ఈ యొక్క వీడియోని చూడండి. అందరికీ వందనాలు. Thank you.
విశేషం ఏంటంటే BIBLE ఎక్కడా కూడా ఏనుగులు ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే BIBLE లో లేదు. విశేషం ఏంటంటే BIBLE ఎక్కడా కూడా ఏనుగులు ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే BIBLE లో లేదు. విశేషం ఏంటంటే BIBLE ఎక్కడా కూడా ఏనుగులు ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే BIBLE లో లేదు.
అసలు BIBLEలో ఏనుగు అన్న పదం రాయబడిందో లేదో కూడా తెలియని నీవు BIBLE అతను ఎలా అవుతావు కరుణాకర్ సుగుణ? ఒక్కసారి ఆలోచించు. కరుణాకర్ని ఫాలో అయ్యేవారు కూడా అడుగుతున్నా, BIBLEలో ఏనుగు అన్న పదం లేదా కరుణాకర్ చెప్పినట్లుగా మనం ఆలోచించగలిగితే BIBLEలో ఏనుగు అన్న పదం BIBLEలో రాయబడిందండి. ఎక్కడ రాయబడింది అని మీరు చూడగలిగితే 2వ దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం 20 వచనాన్ని మీరు చదవగలిగితే, మరియు రాజైన సొలొమోనుకున్న పానపాత్రలన్నీ బంగారపువై ఉండెను, లెబనాను అరణ్యపు నగరమునున్న ఉపకరణములన్నీ బంగారంతో చేసినవి. ఇరాము యొక్క పనివారితో కూడా రాజు వారు తర్షీషుకు పోయి 3 సంవత్సరములకు ఒకమారు బంగారము, వెండి, ఏనుగు దంతము, కోతులు, నెమళ్ళు అను సరుకులతో వచ్చిచుండును అని రాయబడింది. అంటే ఏనుగు దంతాలు ఆ సొలొమోను గారికి వాడల్లో వస్తున్నాయి అన్నట్లుగా BIBLEలో రాయబడింది. ఏనుగు దంతాలు అంటున్నాడంటే ఏనుగు దంతాలు దేనుకుంటారా? దరిద్రుడా, ఏనుగు కదూ. అందుకే BIBLE చదువు సామని చెప్పేది. నువ్వు BIBLE చదవలేదు, ఎక్కడా కూర్చో నేర్చుకోలేదు, ఎవడో పుస్తకాలు ఎంగిలి పుస్తకాలు చదివావు, అందులో ఉన్న వాళ్ళు BIBLEకి వైరుధ్యమైన విషయాలు రాయడం, ఆ విషయాలు చూసి అబ్బా ఏదో గొప్ప విషయాలు నేను బయటికి లేదు సాధించేస్తాను బయటకు వచ్చావు. నువ్వు సాధించింది లేదు, చేసింది లేదు. నీ వల్ల క్రిస్టియానిటీ రోజు రోజుకి పెరుగుతుంది తప్ప నీ వల్ల క్రిస్టియానిటీకి ఎలాంటి ఇబ్బంది లేదు. నీలాంటి వాళ్ళు ఉండాలి. క్రిస్టియానిటీ గొప్పతనం ఏంటో హిందూ సోదరులకు తెలియాలి. BIBLEలో ఈ ఏనుగు దంతాలకు సంబంధించిన పదాలు చాలా BIBLEలో చాలా చోట్ల రాయబడ్డాయండి. మరికొన్ని విషయాలు చూపించే ప్రయత్నం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనంలోను, రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనంలోను, అలాగే రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 39వ వచనంలోను, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 12వ వచనంలో, ఇలా అనేక చోట్ల ఏనుగు దంతాల కోసం రాయబడింది. అంటే ఏనుగు దంతాలు అని పదం రాయబడుతుందంటే ఏనుగు కోసం రాసినట్టే. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా BIBLEలో ఆ పదం లేదు, ఈ పదం లేదు, నాకు అంతా వచ్చేసింది, నేను చదివేశాను అని డబ్బాలు కొట్టుకుంటూ హిందూ సోదరులు మోసం చేస్తున్నాడు.